లోకానికి మనుషుడుగా దిగి వచ్చాడు. కన్య మరియ గర్భములో ఆయన జన్మించాడు. అదే క్రిస్మస్ పండుగగా ఆచరిస్తున్నారు. ప్రియమైన స్నేహితులారా, పరలోకంలో ఉన్న దేవుడు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆయన వచ్చిన ఉద్దేశం ఏమిటంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు. క్రీస్తు యేసు ఎవరు? ఆయన దేవుడు. ఆకాశం, భూమి, సముద్రము, సెలయేళ్ళు, నదులు, పర్వతాలు, కొండలు చేసిన దేవుడు. ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు, శిక్షించుటకు కాదు, రక్షించుటకై ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపులనగా ఎవరు మరి? దేవుని వాక్యం చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ అంటే ఈ లోకంలో ఉన్న వారందరూ పాపం చేశారు. దేవుడిచ్చు మహిమను వారు పొందలేకపోతున్నారు. పాపం అంటే ఏంటి మరి? పాపం అనగా దేవుని యొక్క పరిశుద్ధతను చేరుకొనలేకపోవట, మిస్సింగ్ the mark అని ఇంగ్లీష్లో అంటారు. దేవుడు చాలా పరిశుద్ధుడు. నూరు మార్కులు వేస్తే దేవుని పరిశుద్ధతకు మనుషునికి నూరు మార్కులు ఎవరికి రాలేదు. అందుకని బైబిల్ అంటుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. ఏ కులానికి, మతానికి, జాతికి, భాషకు, తెగకు సంబంధించిన అందరూ పాపం చేశారు. ఇక్కడ ఈ దేశంలో వారు, చైనా, అమెరికా, రష్యా, ప్రతి దేశంలో ఉన్న ప్రజలు, బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు, పాపం చేశారు. పాపంలో ఉంటే ఏమవుతుంది మరి? పాపం వల్ల వచ్చే జీతము మరణము. అది మొదటి మరణం భౌతిక మరణమే కాదు, రెండవ మరణం అనగా అగ్నిగుండము. అగ్ని ఆరదు, ప్రాణం పోదు. యుగాయుగాల అగ్నిగుండంలో మనం కాలుతూ ఉండాల్సిందే. దేవుడు ప్రేమ గలవాడు కదా, మరి ఎందుకు అలా చేస్తున్నాడు అగ్నిగుండంలోకి? ప్రేమ గల దేవుడు కాబట్టే పరలోకంలో ఉన్న దేవుడు మనల్ని ప్రేమించి లోకానికి శిశువుగా జన్మించాడు. దేవునికి మన పాపములు క్షమించడానికి ఒక ప్రణాళిక ఉంది. అదేమనగా రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ కలగదు. ఇది అనేక ధర్మాల్లో కూడా చెప్పబడుతుంది. అయితే ఆ రక్తము పరిశుద్ధమైనదై ఉండాలి. మనుషులందరూ పాపం చేశారు. ఒక మనుషుడు ఇంకో మనుషుని కొరకు ప్రాయశ్చిత్తం రక్తం కార్చలేడు. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం కూడా మన పాపాలను తీసివేయలేదు. అందుకని పరిశుద్ధమైన దేవుడే ఈ లోకానికి పరిశుద్ధమైన చిన్న పిల్లవాడిగా పుట్టాడు. కన్య మరియకు ఆయన జన్మించాడు. ఆమెకు వివాహం కాలేదు. ప్రియమైన స్నేహితులారా, ఆయన పుట్టుక పరిశుద్ధమైనది, జీవితము పరిశుద్ధమైనది. ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసిన మాట వాస్తవమే. కానీ అయితే మనల్ని రక్షించడానికి శిలువమ్రాను మీద ఆయన చనిపోయాడు. క్రీస్తు మన పాపముల నిమిత్తము చనిపోయెను, సమాధి చేయబడెను, మూడవ నాడు తిరిగి లేచెను. ప్రియమైన స్నేహితులారా, శిలువ మీద యేసుక్రీస్తు వారు కార్చిన రక్తము మన ప్రతి పాపము నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేయను. మనం ఏం చేయాలి మరి? యేసు ప్రభువా, నేను పాపం చేశాను, నా పాపాలు క్షమించండి, మీ రక్తంతో కడగండి, నా హృదయంలోకి రమ్మని అడగాలి. అప్పుడు ఏమవుతుంది? యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ప్రియులారా, సూక్ష్మంలో మోక్షం అంటే ఇదే. ఈ చిన్న ప్రార్థన చేస్తే దేవుడు మన పాపాలు క్షమిస్తాడు, పరలోకము నిత్య జీవ వరమిస్తాడు. ఈ క్రిస్మస్ సందర్భంలో దేవుడు మీకు ఈ సంతోషాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. యేసయ్యా, నా హృదయంలోకి రండి, నన్ను నీ బిడ్డగా చేసుకోండి. ఈ చిన్న ప్రార్థన చేస్తే పరలోకంలో ఉన్న దేవుడు మీ హృదయమందు జన్మిస్తాడు ఈరోజు. అదే క్రిస్మస్. ఈ క్రిస్మస్ సంతోషం ఒక్కరోజుదే కాదు, కానీ జీవితకాలం మీతో కూడా ఈ సంతోషాన్ని దేవుడు ఉంచుతాడు. ఈ సంతోషము సమాధానం మీకు కావాలా? యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించండి. ఈ సంతోషము సమాధానం మీరు అనుభవిస్తారు. మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన దేవ.